నిరుపేద ఆటో డ్రైవర్ల కుటుంబాలకు బాసటగా నిలిచి ఉగాది పండుగ రోజున VHR ఫౌండేషన్ నిర్వాహకులు మానవత్వాన్ని చాటుకున్నారు. రామగుండం నియోజకవర్గం పరిధిలోని వివిధ డివిజన్లలోని నిరుపేద 8 మంది ఆటో డ్రైవర్ల కుటుంబాలకు ఉగాది పండుగ సందర్భంగా VHR ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు వ్యాల హరీష్ రెడ్డి తండ్రి రామిరెడ్డి చేతుల మీదుగా బియ్యంతో పాటుగా నిత్యావసర వస్తువులను కూడా స్థానిక మార్కండేయ కాలనీలో VHR ఆఫీసులోని అందించారు. VHR ఫౌండేషన్ రామగుండం టీం సభ్యులు పండుగ పూట హరీష్ రెడ్డి చేసిన సహాయం ఎన్నటికీ మర్చిపోలేనిదని, వారికి మా కుటుంబం తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నామని ఆటో డ్రైవర్లు వారి కుటుంబ సభ్యులు తెలిపారు.
ఈరోజు ఆటో డ్రైవర్ల బతుకుదెరువు అధ్వానం అయింది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి. వీళ్ళకి ఏం ఆధారం పెట్టలేదు, ఏం లేదు. ఆడవారికి ఫ్రీ టికెట్ అని, ఫ్రీ బస్ ప్రయాణం అని చేసుడు వలన ఆటో గిరాకీలు, ఆటో వాళ్ళకు కనీస పూట గడవకుండా అయింది. కాబట్టి VHR ఫౌండేషన్ ద్వారా ఈరోజు వీరికి కొంతమందికి తిండికి బియ్యము, చిల్లర పప్పులు, ఉప్పులు ఇవ్వడం జరిగింది. కావున ఈ ప్రభుత్వం ఉన్న రోజులు వీళ్ళకి ఆటో డ్రైవర్లకు కానీ రైతులకు కానీ చాలా ఇబ్బంది అయిపోయింది. రైతులకు కూడా నీళ్లు లేకుండా అయిపోయినాయి, పంట పొలాలు లేవు, తాగునీరు లేకుండా అయిపోయింది, విద్యుత్ కూడా షార్టేజ్ అయిపోయింది. గవర్నమెంట్ అందుకని వీళ్ళకి.
ఈరోజు గౌరవనీయులు మరి మాతో పాటు మాకు తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది ఉద్యమకారులకు, విద్యార్థి నాయకులకు కూడా అప్పుడు హరీష్ అన్న వారి ఆధ్వర్యంలో ఎంతోమందికి హెల్ప్ చేసింది. ఇప్పుడు దీని వ్యవస్థాపకులు VHR ఫౌండేషన్ వ్యవస్థాపకులు గౌరవనీయులు హరీష్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో ఈరోజు మరి ఎవరైతే ఉపాధి కోల్పోయిన వాళ్ళు, ఎందుకంటే చాలామంది చాలా ప్రభుత్వాల్లో చాలా సంక్షేమ పథకాలు ఉంటాయి, కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈరోజు మన అన్న వాళ్ళు, ఆటో అన్న వాళ్ళకు చాలా దారుణమైన స్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే మరి పోయిన సంవత్సరం చూసుకున్నట్టయితే ఆ అధికారంలో ఉన్నా లేకున్నా కూడా ఇప్పుడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ తరఫున వాళ్ళకు కూడా మేము ప్రతి ఒక్కరికి కూడా ఒకటి మొన్న కూడా విజ్ఞప్తి చేసినాము, ఇన్సూరెన్స్ ఒకటి కల్పించాలని. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లలో చేసినానే మరి గౌరవనీయులు ఇక్కడ హరీష్ అన్న వాళ్ళ డాడీ కూడా ఉన్నారు. వీలైతే కొంతమంది కూడా మేము కూడా సహాయం చేస్తాము, మీరు కూడా దీనికి కొంతమంది తోడ్పడాలని చెప్పేసి కొంతమందికి ఇన్సూరెన్స్ చేసే విధంగా కూడా ఉండాలని చేస్తున్నాము. అట్లనే
ఈ కార్యక్రమంలోని రామగుండం నియోజకవర్గం ఆటో యూనియన్ కార్యవర్గ సభ్యులు, ఆటో డ్రైవర్లు, వారి కుటుంబ సభ్యులు, VHR ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.